Hi, నేను మీ Balu Kayethi సిరిసిల్ల. Balagam Tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్టూడియోకి ఎవరు వచ్చారో తెలుసా? rachakonda ramesh, ప్రజా వాగ్గేయకారుడు, మంచి రచన ఉంది, కవిత్వ కవిత్వాలతో ప్రజల్ని చైతన్యపరిచే మా బాపి rachakonda ramesh గారు ఈరోజు సిరిసిల్లకు వచ్చిండు. బాపి నమస్కారం, బాగున్నావు రెడీ?
నమస్తే. ఓకే, ఫైన్. బాగుండకుండా అయితే అది ఇది బలగం కలేమో, చాలా రోజులైంది అను
ఎన్ని ఎన్ని రోజులు కలుసుకున్నాం మనం? అంతేనా? ధన్యవాదాలు. నా నా ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం చిట్ చాట్ తొందరగా కొట్టేద్దాం.
నిజంగా అంటే తొందర కొట్టేద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది కళాకారులు బాలన్న నన్ను చేస్తే బాగుండు బాగుండు అనుకుంటారు. ఆ వరుసలో నేను కూడా ఉంటుంటే
ఏ
నెరవేరింది మొత్తానికి. యా,
rachakonda ramesh బాపి గురించి మీకు చెప్పాలి. ఫస్ట్ నాకు ఎట్లా, నేను నాకు అసలు యాక్చువల్గా పరిచయం లేదు. అప్పుడు చాలా ఒక ఆరేడు సంవత్సరాల క్రితం అనుకుంటా. కళ ఏమండే బాబా, అది
కళానేడు వలలో చిక్కిన చెప్పు.
కళ నేడు వలలో చిక్కిన చేప అయ్యింది అనే ఒక పెద్ద మంచి గంభీరమైన స్వరంతో మంచి కవిత వస్తే ఎవరు మిట్టపల్లి సురేందర్ బాపీని ఎవరు అద్భుతంగా మాట్లాడి ఎవరే ఎవరే ఎవరంటే ఒకసారి పట్నంలో పరిచయం అయ్యిండు. ఈ అప్పటి నుంచి చాలా దగ్గర అయ్యిండు. కానీ బాపి దేంతో స్టార్ట్ చేద్దాం మనం చెప్పు.
మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లా.
ఫస్ట్ అన్ బాపీది rachakonda ramesh గారిది ఎక్కడంటే నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా వస్తుంది బాపి, చౌటుప్పల్, యాదాద్రి భువనగిరి చౌటుప్పల్ చెందిన rachakonda ramesh గారిని ఈరోజు మన Balagam Tv ప్రేక్షకులు పరిచయం చేయడంతో పాటు మనకు అద్భుతమైన తన మాట వినుంటే పాట కూడా వాడించే ప్రయత్నం చేస్తా.
నల్గొండ, ఉమ్మడి నల్గొండ, ఇప్పుడు యాదాద్రి భువనగిరి.
కానీ బట్ చాలా పాటలు కూడా పాటలు కూడా రచయిత బాపి, కానీ చాలా ఛానళ్ళకి ఇచ్చిన నా ఛానల్ కూడా ఒక మంచి పాట బాపి.
ఎస్ ఎస్ అన్న, తప్పకుండా. అవును,
rachakonda ramesh గారు రచించి చెప్పిన మంచి కవిత అమ్మ మీద, అమ్మ మీద కవితతో మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం బాపి.
యా యా బలన అంటే అది అది
అదే మళ్ళీ నీ వాయిస్ గంభీరంగా ఉంటుంది, అది మన నా ప్రేక్షకులకు అది మాకు అందించాలి మళ్ళీ.
అయ్యో తప్పకుండా. ఇది బలగం అంటేనే కలపపోయేది కదా.
కలుపుకోపోయి
సో అమ్మ ఒక్కటి కాదు, అందులో అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. కానీ ప్రధానంగా మనకేంటంటే వెంటనే అమ్మ మీదకి పోతుంది యాక్చువల్గా.
ఇద్దరు ఉంటారు.
అంబటాలకు యాపపుల్ల కడుపుల సల్ల, పిల్ల జల్లా కొరకు బతుకుగుల్ల, మాసిన తువాలా నీ నెత్తి కిరీటం, కష్టాల జోల నిన్నిడిసి సంక దిగలే, ధైర్యం గిట్ల సినిగినంగి సింపుల పని చేసుకుని ఉంటుందని నాకెరకలే, యాప చెట్టు నీడ నీ అనుభవాల జాడ, నీ చేతికర్రకు నీకు శ్రమ తప్పితే నాయన ఇకమతలు తెలివై, ఆ నవ్వులల్ల కండ్లల్లా నెనరు తేనెగారినట్టు గారుతుంది, నా కొడుకు నీ అంగిజేబులో చేయబెడితే నీకు చిల్లర కష్టం, కానీ ఇష్టం తృప్తి, నువ్వు మా అమ్మను మనువు చేసుకున్నప్పటి మంచం, ఏ పిల్ల బాట నడిచినవో నాయన మా బతుకుతవకు, మట్టికాళ్ళ నడక, రెండెడ్ల సోపతి, ఇస్కాగుల నీళ్ళు నిన్నిడువని సాళ్ళు, పెద్ద మనిషి కాకముందే పెనిమిటి బతుకు, తూర్పు గాలి, చదువు సంధ్య తెలియని ఇగ్రం, ఎందుకు పుట్టిందో తెలియని బతుకు, తనకు తెలియని జిగజిగల ముళ్ళను మోస్తూ ఆరాటాలు ఆర్భాటాలు, చలికాలం చిత్పల పండు, వానకాలం నిండిన వాగు మా అమ్మ, మామిడికాయ తొక్కెరిగిన పేగులు, ఉడుకుడుకు బువ్వ ఊపిరి గంజి, తినుబిడ్డ అనేది ఒక్కటే ఎరుక, సాకిరి సాన్పు చల్లి బతుకు బిడుసతో ప్రేమ నలికింది మా గుడిసె ఇడుపులకు. మా అమ్మ కవికి దొరకని అచ్చరం, మా అమ్మ కవికి దొరకని అచ్చరం, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గడిన మూత.
ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మూత. మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు, కానీ గా చదివే వచ్చి మా అమ్మను చదువుకోవాలి.
బాపి, ఏ వయసు నుంచి ఇన్ని కవితలు రాయడం స్టార్ట్ స్టార్ట్ చేసినావు?
నాకు కవిత్వం ముందు రాలేదు బాబు. యాక్చువల్గా నేను పాట పాడాలి, సింగర్ కావాలని, అంటే సిపిఎం ప్రజానాట్య మండలిలో పనిచేసేటోడిని.
పాటలు పాడినప్పుడు ఎందుకంటే ఏమన్నా
అంటే నేను పాడేటోడిని, కానీ నాది పాటకు అనుకూలమైన అనువైన వాయిస్ అనేది నాకు తెలియదు. అరే నేను వాడితే కాదంటారు ఏంది, నేను వాడితే వద్దంటారు ఏంది,
ఏం పాడినావు బాబు? సాక్షి నా సాకి
సాకీలు అంటూ అప్పుడు ఎట్లా మాకు ఇప్పుడు ఫస్ట్ ప్రజానాట్య మండలికి ముందేమో సినిమా ఉండేది. పుణ్యభూమి నా దేశం నమో నమామి, నన్ను కన్న నా దేశం సదా స్వరామి, ఆలయానారతిలో సినిమా పాటలు పాడేటోడిని.
అన్ని సినిమా పాటలే పాడదు. ఈ మొత్తం అన్నాల పాటలు పాడదు కదా వెనకట.
అన్న పాటలు కాదు, నేను ఫస్ట్ నేను బాగా విన్న పాట చింతల యాదగిరి అన్న పాట.
ఏం పాట అది?
నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, ఈ పాట బాగా నన్ను లాగేది. అందులో ఒక చరణం, వాళ్ళ గొడ్లకు ఒలువల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు గాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే, చిన్ని ఒళ్ళుకు సిల్లులు వడ్డాంగి ఒక్కటున్నదే, వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే, రో రోజు మారేనే.
బట్టలు రోజు మారేని రో రోజు మారేని
ఈ చరణం నన్ను బాగా తట్టి లేపిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణకు వచ్చినప్పుడు ఇది మ్యూజిక్ మార్కెట్, నల్గొండ వరంగల్ ఇటు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఉద్యమాలు ఇవి ఉండేటివి.
తట్టి లేపింది మొత్తం.
కరీంనగర్ ఒక అడుగు ముందు ఉండేది ఎప్పుడైనా, ఈ పాట
అవును, మా దగ్గర మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కళాకారుల సంఖ్య ఎక్కువ, నక్సలిజం ఎక్కువనే ఇక్కడ అని.
సంఖ్య ఎక్కువ. అండ్ అటువంటిది ఇక్కడ నుంచి అంటే బొగ్గు గని పాటలు ఇవన్నీ వస్తున్న ఈ తరుణంలో ఒక సౌతోడు ఆయనది ఒక పాట గర్జనన్న వాడిండు, వడ్లకొండ అనిలన్న వాడిండంటే వన్ అండ్ ఓన్లీ యాదగిరి అన్న.
చింతల యాదగిరి.
యా, ఆయన పాట వచ్చి దుమ్ము లేపింది ఈడ. ఏం పాట అది? గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, నోరుండి అడగలేదు కాళ్ళుండి కదలలేదు, ఎన్నేళ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. వడ్లకొండ నన్ను వాడిండు, గర్జనన్న వాడిండు ఇదే పాట.
ఈ కళాకారుల మీద ఎందుకు ఆ కవిత రాయ రాయాలనిపించింది అప్పుడు?
ఇప్పుడు మంచి ప్రశ్న ఇది. వాస్తవంగా నేను కళాకారుల మీద ఎవరి పేరు పెట్టి రాయలే, ఎవరిని
చెరువు కానీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా వైరల్ అయిన వ్యవస్థ అది.
అయితే ఆ ఆ కళాకారుల మీద ఎందుకు నువ్వు చెప్పాల్సి వచ్చింది పాటతో అంటే ఆ పాట నన్ను ప్రభావితం చేసింది. ఇక్కడ బొగ్గు గనిలో ఒక పాట ఉన్నది, అన్నా చంద్రన్నా అన్నా కూలన్నా ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గుర్తులు ఏవన్నా, బజో బజో మని బాంబు వేలుతుంటే మా సెందూరన్న. ఆ వరదొచ్చినప్పుడు, ఆ ఆపదొచ్చినప్పుడు లాస్ట్ నిమిషం ఆయన ఏం తలుచుకున్నాడో ఆ చివరి నిమిషం యొక్క జీవితాన్ని ఒక కవి కళాకారుడు చెప్తాడు, ఒక గొంతు చెప్తుంది, ఒక పెన్ను చెప్తుంది. అట్లాంటి పెన్నులు వాళ్ళ వెన్నులు వదులుకొని దొర కింద గడిల కోత తెలంగాణ కోసం కొట్లాడారు.
ఈ పాట రాసిన దయానర్ సింగ్ అనే కదా అప్పుడు వెనకట?
అవును, దయానర్ సింగ్ అన్న రాసిండు, గర్జనన్న వాడిండు
అవును, ఓకే. పాడిండు దయానర్ సింగ్ అని టీఎస్ఎస్ కళాకారుడు అయిండు, టీఎస్ఎస్ కోఆర్డినేటర్ అయిండు. ఆయన ఆయన దాంట్లోకెళ్ళి పుట్టిన కవిత అన్నట్టు ఇది.
సో నేను అందుకే అన్నా కదా దయదలిచినట్లున్నది పొద్దుముఖంగా అని చెప్పాను.
ఓకే ఓకే.
నేను ఎందుకు దయాన్న మీద అన్నా అంటే సర్కార్ లేదు లేదు వాళ్ళు ఇన్స్పైర్ చేసిన వాళ్ళు ఇన్స్పైర్ చేసిన.
ఆయన వ్యక్తిగత మీద కోపం లేదు కానీ ఆయనను మనం ప్రేమించిన వాళ్ళు అభిమానించినాం కాబట్టి
ఇప్పుడు దయన్న పాటల ఇప్పుడు ఆయన చేస్తున్న సారథి నౌకరా అంటే ఏది లెక్కకు వస్తుందన్న? పాట లెక్కకు వస్తుంది.
పాటలకి ఆయన రచన రచనా శక్తి
ఏ ఎన్ని పాటలు, ఎంత కథ, తెలంగాణ కోసం రాసిన, బొగ్గు గనుల కోసం రాసిన, దేనికోసం రాసిన దయన్న. అప్పుడు నేను అనుకో, కళ నేడు వలలో చిక్కిన చేపోయింది, పాటల బడి నేడు గడిల భజన చేస్తున్నది, ఎప్పుడొస్తాయో తెలియని జీతాల కోసం కలం కాగితం కళ్ళు మూసుకొని కొనుక్కోవాల్సింది. దొర చెప్పితే పాడాలి, దొర గురించే వాడాలి, దొర తొత్తుంకొక ఆయన ఉన్నాడు, గాయన తెరిస్తేనే పాటలు దుఃఖం. అవి ఒకప్పుడు గొంతులు, ఇప్పుడు గిరిగీసిన గొర్రెలు. ఒకప్పుడు వీరుల త్యాగాలను వాడినాయి, ఇప్పుడు దొరల భోగాలను వాడాలి. అక్కలకు అన్నలకు స్పెషల్ గీతాలు రాసి పాడాలి. గోదావరిలో పోరాటాలను, గతి తప్పిన జీవితాలను, కొడుకులు వాసిన తల్లులను, ప్రభుత్వ అసమర్థ పాలనను ఎండగడుతూ కళకు కళాకారుడికి వన్న తెచ్చిన గొంతుకలు కళాలు నేడు ఆస్థాన భజనల కోసం విలువల్ని అమ్ముకొని వేతనాల కోసం వెర్రిపాట్లు పడుతున్నాయి. పంట వండి లేదు, చెరువు నిండింది లేదు, ఎండిపోయి గుండె వలిగిన చెరువు మీద నిండిపారిన పాటలు రాస్తారు. కొమ్మల కోయిలమ్మకు గంతులేసిన లేగదూడకు పచ్చకమర్లు వచ్చినాయేమో. కళాకారుడా నీకు తెలియదు ఏ చెరువు నిండి మత్తడి దుంకుతున్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతూ నేను రాయాల్సి వచ్చింది. అంటే ఇన్స్పైర్ చేసిన ప్రజా కళాకారులు అన్నా కానీ ఈ గద్దరన్న చెద్దరెట్టు పోయింది, గోరెట్ అన్నది గోకుడు ఎట్టు పోయింది, ఈ వ్యక్తిగత విమర్శలకు నేను పోలేదు ఎప్పుడు కూడా. ప్రజలను ప్రభావితం చేసిన పాటల మీద నేను మాట్లాడినా అంటే పాట కోసమే అన్నా కానీ
వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేసి rachakonda గిట్టెందుకు రాసిన ఎవరు ఎవరైనా అడిగిన సందర్భాలు ఏమైనా?
అవునాయి. మా అల్లుడు కొంచెం బెదిరించిండు, మా మిట్టపల్లి.
ఏ అల్లుడు? మిట్టపల్లి మిస్టర్ మిట్టపల్లి గారు, ఏంది ఇది బెదిరింపులు, ఏంది ఇది అన్యాయం కాదు ఇది ఒక.
బెదిరి కాదు, ఆ బెదిరింపు తర్వాత మేము మంచి దోస్తులైనాము. బెదిరించిండు, ప్రేమి
కానీ ప్రేమగలడు మిట్టపల్లి, తిడతాడు మనం పెడతాడు,
ఆయన మనుషులను అర్థం మనుషులను అర్థం చేసుకోవడంలో తనదొక శైలి.
ముక్కు మీద కోపం.
నేను ఎప్పుడన్నా నాకు అంటే ఒక కొన్ని సాయంత్రాలు ఎప్పుడన్నా ఫోన్ చేసినా కూడా తెల్లారి, కొన్ని సాయంత్రాలు చేసినా కూడా తెల్లారి, మామ నువ్వు నువ్వు ఎట్లా మాట్లాడినా నీ అనే నీ స్వార్థం కోసం మాట్లాడవు, నీ కోసం ఏదైనా మాట్లాడవా అంటే నువ్వు మంది కోసం, మంది బాగుపడడం కోసం మాట్లాడతావు, నీ దగ్గర ఏం స్వార్థం ఉందివే, నువ్వేం పెద్ద ప్రమాదం కాదు అని చెప్తాడు ఆయన.
కొన్ని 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 సాయంత్రాలు అంతే ఈ కళా జీవితంలో ఎప్పుడైనా బాధపడ్డ సంఘటనలు ఏమైనా ఉన్నాయా రమేష్ గారు?
అంతే డైరెక్ట్ అంటాడు. ఏనా ఉంటాయి, బాధపడకుండా ఎట్లుంటావు. నేను నేను ఉదాహరణకి ప్రజానాట్య మండలి సిపిఎంలో ఒక పన్నెండేళ్ళు పదమూడేళ్ళు చేసిన తర్వాత కమర్షియల్ మార్కెట్ మనకు తెలియదు.
సంతోషపడ్డ సంఘటనలు, బాధపడ్డ సంఘటనలు?
సో మన జర్నీ స్టార్ట్ అయింది, సో మనతో స్టార్ట్ అయింది యాక్చువల్గా.
ఓకే.
నేను రేవంత్ రెడ్డి దగ్గరికి ఆయన పోయినప్పుడు లొల్లి అని సభ పెట్టినప్పుడు, తర్వాత నేను సోమన్న దగ్గర పాట ఉంటుంది కానీ ఒక నాటకాన్ని తీసుకుపోయింది నేనే. ఓ నాటకం రాసి ఇప్పుడు బాతాల పోషెట్టి అనే ఎపిసోడ్ వచ్చిందా, దానికి ఒక బక్కోని కేసీఆర్ లాగా పెట్టి ఉప సర్పంచ్ నర్సిగాడి క్యారెక్టర్ నేను వేసి దాన్ని డైరెక్షన్ చేసి అదంతా మల్లన్న దగ్గర మేము
అవును అవును. క్రియేటర్ నువ్వేనా బాతాల పోషెట్టి?
కంప్లీట్ ఆరు ఎపిసోడ్లు, ఒక ఒకటి రెండు ఎపిసోడ్లు అన్నున్నాడు, మల్లన్న ఉన్నాడు.
ఓకే ఓకే.
వాస్తవంగా సర్ది తిన్న రేవు తలుగు బిడ్డ సచ్చదాకా బువ్వ పుడుతుంది అంటారు. నాకు దారి చూపించింది, నేను అబద్ధం ఆడొద్దు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారికి నీకు ఎలా అంటే ఎటువంటి సంబంధాలు ఉన్నాయి? జనరల్గా మల్లన్న గారితో కూడా కలిసి పనిచేసినట్టున్నారు కదా జర్నీ,
ఏ చాలా రోజులు నడిచిన, చాలా రోజులు నడిచిన. ఇప్పుడు ఆయన క్యూ అన్న క్యూ న్యూస్ పెట్టినప్పుడు క్వైట్ బీఆర్ఎస్ పార్టీకి ఆపోజిట్ పోతున్నప్పుడు హరీష్ రావు మీద కానీ, కేటీఆర్ మీద కానీ, కేసీఆర్ మీద కానీ ఇట్లాంటి స్కిట్స్ చేయటం, కౌంటర్స్ రాయటం, rachakonda నువ్వు ఇది చేయను చేయటం, గుడ్డికి వెళ్ళిపోవటం, నాకు ఆయనతో ఒక జర్నీ ఉంది.
ఎట్లా మీ అనుబంధం ఎట్లా? ఇప్పుడేమనిపిస్తుంది అప్పటి తీన్మార్ మల్లన్నకి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకి what is difference అసలు? నీ నువ్వు ఒక ఒక కళాకారునిగా, ఒక వాగ్గేయకారుడుగా ఏ
నేను నేను కొంచెం వెనుకబడ్డా అనిపిస్తుంది. అంటే ఒక వ్యక్తి తలుసుకొని ముందుకు పోవాలనుకున్నప్పుడు కేసులు పెట్టినా, నిర్బంధాలు పెట్టినా, నిజం మాట్లాడినా, అబద్ధం మాట్లాడినా, వ్యక్తిగత టార్గెట్ నేను చట్టసభల్లో ఉండాలి అని ఒక గట్టి టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆయన కొంచెం ముందలుండి నేను అనుకున్నానేమో అనిపిస్తుంది. అట్లా నేను ఎందుకు పని చేయొద్దు అనిపిస్తుంది.
ఓకే, పని పనిచేసుడు ఇదొక అంశం.
ఎందుకంటే బడుగు బలహీన బహుజన జాతుల నుంచి ఉన్నాం కదా, మనం చట్టసభల్లో ఉండాలి కదా. సరే ఆయన ఇప్పుడు నన్ను పట్టించుకోకపోవచ్చు, నేను దాని గురించి
పాలకులు ప్రశ్నించే తత్వంలో మార్పు వస్తుంది కదా అప్పటికి ఇప్పటికి, అట్లా ఏమన్నా మనకు మైనస్ అయ్యే అవకాశం ఉండదా సమాజంలో?
మైనస్ మీన్స్ ఇప్పుడు అన్న ఇప్పుడు రాజకీయ అవకాశాలు ఎట్లా ఉంటాయి ఉంటాయంటే నేను పనిచేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, నాకు పని కావాల్సినప్పుడు ఒకలాగా ఉంటుంది. బహుజనవాదం కాన్సెప్ట్ చెప్పిన ఒకలాగా చెప్పిన, ఇప్పుడు ఏమన్నా అంటే మళ్ళీ ఒకటి చెప్తాడు. కాన్షీరామ్ చెప్పిన విధానం, గాడిద వస్తే గాడిద ఎక్కిపో, గుర్రం వస్తే గుర్రం ఎక్కిపో అని చెప్తాడు. మొన్న ఇదే ముచ్చట మీదకి వెళ్ళి ఆకునూరు మురళీ సార్ ఏమన్నాడు, కాన్షీరామ్ విధానమే తప్పు, గాడిద వస్తే గాడిద ఎక్కిపో, ఇది వస్తే ఇది ఎక్కిపో అంటే అందరిని ముంచేసి పోతావా, నువ్వు పోవటం కోసం తొక్కుతావా అని అన్నాడు. మరి ఏది తీసుకోవాలి ఇప్పుడు మనం?
ఒకరిని ముంచిపోదామా, ఒకరిని నిలబెట్టిపోదామా? లేదు వ్యక్తిగతంగా నేను నేను పోవాలనుకున్న టార్గెట్ పోతా పోయి, వాడు సావని బతికని నాకు సంబంధం లేదు, నేను చట్టసభలో ఉండాలి, నా టార్గెట్ ఇదే అనుకున్నప్పుడు ఆ టార్గెట్ దొంగ దగ్గర ఉంటుంది, మంచం దగ్గర ఉంటుంది, అందరికీ ఉంటుంది. దాన్ని మనం ఎట్లా యూటిలైజ్ చేస్తాం అనేది నాకు, నేను అందుకే నేను వెనకబడ్డా అని చెప్తున్నా.
నెక్స్ట్ ఒక మంచి కవిత.
మంచి కవిత్వం అంటే మీరు
ఈట ఈటల రాజేందర్ దగ్గర ఏమో ముంగట ఏమో పడుతుంది, పెద్దమ్మ గుళ్ళది ఏంటి ఏంటిదో చెప్తే పంపి, అదేం కవిత అది?
అది గుర్తులేదు, అమ్మదా ఏదో చెప్పినాను, కానీ నేను ఒకటి చెప్తా.
ఏదో చెప్పినట్టు.
కవిత్వం అంటే బోనాల కవిత్వం అని చెప్తా.
ఓకే.
ఎందుకనంటే బోనాల పండుగ ఊర్లో ఒకరోజే అవుతుంది, ఒక్కరోజే అవుతుంది, కానీ ఒక్కసారి అవుతుందా?
కాదు.
ఎన్నిసార్లు అవుతుంది చెప్పు? ఒకటే రోజు అవుతుంది, కానీ ఒక్కసారి కాదు. ఎందుకో తెలుసా? సూదరోళ్ళు రెడ్డోళ్ళు కలిసిపోతారు ఒకసారి, వాళ్ళకి డప్పు కొట్టాలి.
అట్లా అంటున్నావా నువ్వు?
మాదిగోళ్ళు ఒకసారి రావాలి, మాలోళ్ళు ఒకసారి రావాలి.
అవును
ఒకటే పండుగ మూడు సార్లు అవుతుంది ఒకటే రోజుల బోనాలు.
అవును, మూడు సార్లు కాదు, కొందరు వెనక కొందరు ముందు పోతారు. ఈ కులం వాళ్ళు ఇప్పుడు రారు, ఈ కులం వాళ్ళు ఇప్పుడు రారు అని చెప్పేసి మా ఊళ్ళో అట్లే ఉంటుంది.
అది అసలు నువ్వు బీసీ రెడ్ల దంటకు మాలోళ్ళు మాదిగోళ్ళు వస్తారా?
ఇక్కడ రారు.
రారు. వాళ్ళు పొద్దుకంగా ఎప్పుడో తీసుకోవాలి. మళ్ళీ వాళ్ళకి మాదిగోలే కొట్టాలి, మాలోళ్ళకి మాదిగోలే కొట్టాలి. ఏదో ఒక పంచాయతీ ఉన్నాయి
డప్పు కొట్టేటోళ్ళు మాత్రం అందరికి కొట్టాలి, కానీ
కొట్టాలి. వీళ్ళ బోనాలకు వాళ్ళే కొట్టుకోవాలి.
మంది బోనాలకు వీళ్ళే కొట్టాలి కానీ
మళ్ళీ వీళ్ళు ఒక్కసారి వీళ్ళ వీళ్ళ దంటకు పోతారా వీళ్ళ ఆడోళ్ళు అంటే కాదు.
కాదు.
నేను అదే చూసిన, నేను నేను బోనాల పండుగ చూసినప్పుడు మా ఊరి బోనాలు, మైకులో గానాలు, స్త్రీ పురుష స్నానాలు, బోనమెత్తిన పడతలు, వదలాలని భయాలు, పోవాలని పీడలు, చుట్టాల రాకలు పోకలు, తెగిన ఏటలు, అందాల చీరలు, మెరిసేటి నగలు, ఊరంతా సందడై విరబూయి నవ్వులు, గలగల నవ్వుల రివ్వుల పువ్వులు, గల్లుమని అంతే అల్లరి పిల్లలు, కొల్లలు కోకొల్లలు, పండుగల అలలు, ఎల్లరూ మరిసిరి బాధలు రందిలు, ఎల్లమ్మ ఎరిగింది బాధలు భక్తులు, బలసిన దొరగాని బోనాల దారులు, యాటను ఓడగలే కోటను ఓడగలే, ఊరు చుట్టూ ఊరు చుట్టూర కాపలే తిరుగుడు ఆపలే, అడుగుతా ఒక మాట దొరగాని ఈ పూట ఊరి పెద్దవు నీవు, రాజకీయం నీవు, వ్యాపారవేత్తవు, గుడికాడ బడికాడ మడికాడ గడికాడ చేనయ్యి చిలకయ్యి నీరయ్యి పేరయ్యి బోరయ్యి ఊరయ్యి, ఊడిగాని తోడ బంటుగా చేసుకొని దళిత బహుజనులను బలబాధ పెడతావు.
ఏం రాష్ట్రం దాని మీద?
చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను నా బహుజన బిడ్డల చేతి బల్లెమును.
ఎన్ని రోజులు ఉండి అక్కడ ఎంతసేపు ఉండి రాష్ట్రం అయిపోయింది?
ఇది ఐదు నిమిషాలు ఒకటే ఫ్లో,
ఐదు ఐదు నిమిషాలల్లో ఇంత పెద్దగా రాసేసిన.
అంతే, ఒకటే ఫ్లో. చూసినా
అంత మేధాశక్తి ఎట్లా వచ్చింది బాబు నీకు అసలు? చూస్తుండగానే అప్పటిదప్పుడు ఎట్లా అల్లుతావు ఈ పదాలని?
అది నాకు కూడా అంటే నాకు ఒక
అమ్మ నాయనకి ఎవరికని ఈ కథలు, ఈ రాయడం కానీ పాటలు కానీ ఇట్లా ఉండాలి.
మా నాయన మా నాయన రాయడు కానీ ఒగ్గు మన ఇది భాగవతం కళాకారుడు ఉండే, ఆయన కమ్యూనిస్టు.
కమ్యూనిస్ట్.
ఆయన ఏ మీటింగ్ జరిగినా ఆయనే నాయకుడు, ఆయనే గాయకుడు, ఆయనే పాట పాడేటోడు. సాకిరీకి కూలి లేదమ్మా ఓ కూలి తల్లి, చేతులకు సుఖము లేదమ్మా,
ఓ కూలి తల్లి.
ఇదొక పాట. తర్వాత ఎర్రజెండా పాట ఒకటి ఉండే వెనకట, దండనకా దండొచ్చే ఎర్ర దండొచ్చే ఈ పోరాటాల దారుల్లో దండుల్లో మాయన్న ముందుండే తోడే, వందనమో వందనమమ్మ నా చెల్లేల.
స్వర్ణమ్మ.
ఈ మీటింగ్ పోయేటప్పుడు ఈ పాటలు పాడేటోడు మా నాయన.
ఈ
నాకు అది ఇన్స్పిరేషన్.
ఇప్పటికి ఎన్ని పాటలు రాసుకున్నారు రమేష్ గారు మీరు?
నేను నా పాటలకు వచ్చి వచ్చిన సా
అన్ని ఛానల్స్కి ఇచ్చిన అంత లెక్క సంఖ్య ఎంత ఉంటుంది సుమారుగా?
నేను కొన్ని ప్రేమ పాటలు రాసిన, ఎక్కువ అమరవీ అమరవీరుల పాటలు రాసిన, కొన్ని అభ్యుదయాలు రాసిన. ఇప్పుడు రాజేష్ నా రంజన రాసిన అది కాంబినేషన్లో ఒకటి సంతల సరుకాయరా సామాజిక న్యాయము నేను రాసింది, అంగడి బొమ్మాయి నేను నటించిన.
ఏం పాట మీరు రాసింది పాట? మీరు నటించారు అందులో ఆ సాంగ్లో?
అవునవును, మధ్యలో ఒక చరణానికి చేసిన.
చెప్తలేరని
ఇక అది కొంచెం మా అల్లుడు పెద్ద ఫిగర్ కదా, కొంచెం లడ్డు ఫిగర్ కాబట్టి సో ఆ పాట నాకంటే కూడా రాజేష్కే బాగా కలిసి వచ్చింది ఆ పాట వాస్తవంగా.
అదే మంచి పేరు వచ్చింది,
అంటే ఆయన బాగా రాస్తాడు. ఏది మొక్కి మొక్కి నొసలు అరిగిపోయరా అంటే చాలా రాస్తాడు ఆయన కూడా. కానీ ఈ పాట ఎందుకో మా కాంబినేషన్లో ఎర్ర ఉపాల మీద కూడా మేమే రాసినాం.
మంచిగా వచ్చింది. ఏంటి ఏం రాసింది అది?
నర నరాన బహుజన స్వరమ సబ్బండ జాతుల గలమ వెలివాడలకు తోరణమా ఉపాలి మా ఉపాలి మా బహుజన గుండెల దుగిలి, ఇట్లా అది కూడా ఒక వెస్టర్న్లో ఎర్ర ఉపాలి మీద మేమే రాసినాం ఫస్ట్.
మీరు రాసింది
ఇప్పుడు చెప్తున్నా ఏ సోకాళ్ళు మాదిగ కమ్యూని అదేది కొలిస్టులు రాయలేదు, నేను రాసిన ఫస్ట్ ఉపాలి మీద.
ఉపాలి గారి.
అంటే అప్పుడు నేను కనుమాలుడు అని కమ్యూనిటీ చూడలేదు మేము.
ఇప్పుడు చూస్తున్నారు
ఇప్పుడు ఆయన ఏం నాకు తెలియదు, నేను ఎప్పుడు కూడా కలమే చూసిన. నన్ను మొన్న ఇప్పుడు మాదిగ కళాకారులు నేను ముప్పై ఏళ్ళు పనిచేసిన, మీరు ముప్పై రోజులు టైం ఇయ్యరని మందకృష్ణ అడిగితే మిట్టపల్లి సురేందర్తో సహా అందరూ ఇప్పుడు మేము మాదిగలం అని చెప్పని కులం పేరు చెప్పుకొని ఒక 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 మాకు అది కావాలని చెప్పి పోతున్నారు.
కలము కళ కళాకారులంతా
ఒకప్పుడు యాక్చువల్గా మిట్టపల్లికి అవసరం లేదు, సోమన్నకు అవసరం లేదు, వీళ్ళందరూ కమ్యూనిటీ అవసరం అంటే మేము అనివార్యంగా కులంలో పుట్టినాం కాబట్టి పోతున్నాం భయ అని ఇప్పుడు చెప్తారు. ఒకప్పుడు కులమే లేదని వాళ్ళే చెప్పారు. మరి ఇప్పుడు కులాన్ని పట్టుకుందాం, కళాన్ని పట్టుకుందాం. అదే మిట్టపల్లి సురేందర్ పిలిస్తే నేను నేను పోయినా. అంటే అంతకుముందు అది మరి మందకృష్ణ తెలివా ఈ కళాకారుల తెలివా నాకు తెలియదు. అంటే బీసీ కళాకారులను పిలిచిరట. ఈ ఉన్నారు కదా ఈ మానుకోట ప్రసాద్, మద్దెల సందీపు, గంగ, వరంగల్ సీనన్న, దర్వంజన్న, ఇట్లాంటి వాళ్ళందరినీ బీసీ కళాకారులను పిలిచిరట. అది ఎట్లా పిలిచిరు? ఫోన్ చేసిరు, మందకృష్ణ మాట్లాడుతున్నాను, ఎవరు వాళ్ళకి ఇచ్చిండు, మీరు బీసీలుగా రండి అని పిలవలే వీళ్ళు. ఎవరు వాళ్ళకి ఫోన్ చేసి రండి రా మనకు మద్దతు కానీ ఆడికి పోయినాక గో బీసీ కళాకారులు కూడా మాకు మద్దతు అని చెప్పేసిర్రు.
అంతే.
అసలు అదే మందకృష్ణ అన్న సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టి ఎవరున్నారు కళాకారులు మా మాదిగోళ్ళు కాకపోతే తొంభై శాతం మేమే ఉన్నాం, మా సుక్కరాం నర్సయ్యకి ఎందుకు ఇవ్వద్దు, మా గిద్దనం నర్సయ్యకి ఎందుకు ఇవ్వద్దు, కోటి రూపాయలు అది ఇదని ఇంత చెప్పిండు.
మళ్ళీ బీసీ మద్దతు ఎందుకు అడిగినావు?
తొంభై శాతం మాదిగ మాదిగ కళాకారులు ఉన్నాక
ఉన్నప్పుడు బీసీ మద్దతు ఎందుకు అడిగినావు? సరే అది అయిపోయింది. ఆ ముచ్చట విన్నాక అంతకు ముందు నుంచే బీసీ కళాకారులు మాలోళ్ళు మేము మాలోళ్ళమని చెప్తారు, మాదిగోళ్ళు మేము మాదిగోళ్ళమని చెప్తారు, బీసీ కంట్రిబ్యూషన్ లేదా అని బీసీ కళాకారులు అందరూ బీసీ కల్చరల్ ఫోరం అని ఒకటి పెట్టిర్రు, ఓ మీటింగ్ పెట్టిర్రు. మరి మీరు పెట్టిందే మాల మాదిగోళ్ళ మీదనాయే, మళ్ళీ మందకృష్ణ వస్తే ఎందుకు పోతారా మీరు? ఏమని అడిగిపోయారు అంటే మాకు తెలియదు, మాకు తెలియకుండా నన్ను రమ్మన్నారు నన్ను రమ్మన్నారు నన్ను రమ్మన్నారు, తర్వాత ఏదో తలాయిలో కవర్లో ఏమో అంటారు, నాకు కూడా తెలియదు, నేను చూడలేదు కాబట్టి మనం ఎందుకంటే చూడందని నేను ఎట్లా పిలవలేదు.
మిమ్మల్ని పిలవలే?
నన్ను మా అల్లుడు పిలిచిండు, మిట్టపల్లి సురేందర్.
ఓకే.
ఎప్పుడు వాళ్ళు పోయిన తెల్లారి పిలిచిండు. పిలిచినప్పుడు నేను పోయి మందకృష్ణ అన్న సాక్షిగా ఆయన ఎదురుగా ఒకటే మాట చెప్పి, నేను కులం ప్రతినిధిగా రాలేదు, కలం గలం ప్రతినిధికి వచ్చిన, వర్గీకరణ సమన్యాయం అయితే ఇది ఇది ఖచ్చితంగా న్యాయం అయితే దీనికి నేను మద్దతు ఉంటా అని కళాకారుడే చెప్పిన, కులాకారుడే చెప్పలే,
ఎవరైనా నాట్య కులాకారుడు, కళాకారుడు, వెరీ గుడ్.
కళాకారుడు కలం గలం ప్రతినిధికి వచ్చిన. ఎందుకనంటే నాకు నేను డప్పు నేర్చుకోవడంలో మాదిగోళ్ళు నా దోస్తులు, నేను పాట నేర్చుకోవడంలో మాలోళ్ళు నా దోస్తులు, ఆద్యులు అనుకున్న వాళ్ళు అందరూ వీళ్ళే ఉన్నారని నువ్వే చెప్పి మళ్ళీ బీసీలను అడిగి మనం అనివార్యంగా ఒక తీవ్రమైన ఒక దాన్ని అంటరానితనాన్ని డిస్క్రిమినేషన్ ఎదుర్కొన్నారు కాబట్టి అక్కడ గద్దరన్న పుట్టిండు, అక్కడ సాయి చంద్ పుట్టిండు, అక్కడ జయరాజన్న పుట్టిండు. కులాలుగా పుట్టలే వాళ్ళు. ఇప్పుడు గద్దరన్న నేను మాలో నన్ను పుట్టలే, జయరాజన్న నేను మాలో నన్ను పుట్టలే. ఇలా మీరు మీరు రాసుకొని మీరు పెట్టుకోవడం మూలాన మీరు మాలోళ్ళు, మీరు మాదిగోళ్ళు అని మేము అనాల్సిన పరిస్థితికి వచ్చింది.
అట్లా కులం ఇంకో లెక్క పెట్టి మీరు అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళని చెప్పి మేము తెలి మాది మాకు తెలియకుంటేనే ఇంకోళ్ళతో అనిపించుకునే పరిస్థితి వచ్చింది అన్నట్టు.
నేను అదే అంటున్నా, ఎందుకు మందకృష్ణ నాకు ఇప్పుడు ముప్పై ఏళ్ళు పోరాటం చేసినావు అంటే కేసీఆర్ స్ట్రాటజీ ఇదే, మన తెలంగాణ కోసం కళాకారులను ఆయన అయినా అట్లా వాడిండు కదా, తెలంగాణ కోసం వాడిండు, కులం కోసం వాడలేదుగా. ఇవాళ ఇప్పుడు నువ్వు ఇలా మాదిగ కళాకారులు ఇంతమంది అని సపరేట్ చేస్తేవి, రేపు మాల కళాకారులు మాదిగ కళాకారులు బీసీ కళాకారులు కలిసి ఉంటారా?
మళ్ళీ బీసీలలో ఎన్ని ఉపకులాలు ఉంటాయి ఇంకా
మస్తు ఉంటాయి,
మళ్ళీ అలా అలా కూడా వేరే పెట్టుకోవచ్చు కదా ఇంకా
ఇవి పెట్టుకోవాల్సి వస్తుంది కదా. నీ నీ ఆశయం కోసం కళనెందుకు కళా విహీనం చేయటం అని నాకు అనిపించింది.
అనిపించింది
నేను ఒక రోజు పోయినా రెండు రోజులు పోయినా కానీ నాకు ఎందుకో ఇప్పుడు లక్ష డప్పులు వెయ్యి గొంతులు వీటితోటి వర్గీకరణ జరుగుతుందా? తీర్పు ఎక్కడ జరగాలి?
పార్లమెంట్లో.
జరగాలి. సుప్రీంకోర్టు ఆదేశించింది, ఉద్యమం అక్కడే చేసుకోవచ్చు కదా. కళాకారుల మధ్యలో ఎందుకు వైషమ్యాలు? నువ్వు లక్ష డప్పులు కొట్టిస్తావు, వెయ్యి గొంతులు వాడతారు, వచ్చేస్తుందా వర్గీకరణ? ఇట్లా అడిగినాం అనుకో, అన్న ఇంకో మాట చెప్తాడు. ఇప్పుడు మా మన కళాకారులు మన కళాకారులే ఇప్పుడు మళ్ళీ వేరే తిరిగి మాట్లాడతారు.
ఒకటే, మనము మనకు వాక్ స్వాతంత్రం హక్కు ఉంది, మనకు భావస్వేచ్ఛ ఉంది, ఏదైనా చెప్పుకోవచ్చు, ఎవరి అభిప్రాయం చెప్పచ్చు.
నేను వాయిస్ ఇచ్చిన, నా కాంట్రిబ్యూషన్ ఉంది, నా కాంట్రిబ్యూషన్ ఉందన్న. నేను మాదిగ కళ ఇది వర్గీకరణకు సంబంధించిన దాంట్లో కట్కూరి డాక్టర్ కట్కూరి మహేందర్ వచన కవి, ఆయన రాసి వాయిస్ చెప్పాను, చెప్పిన మాదిగోపనిషత్తు అని ఒక కవిత్వం చెప్పిన, మీకు గుర్తుందా?
నాకు గుర్తులేదు, ఐడియా లేదు.
మాదిగల చరిత్ర ఊరూర నిస్సారమయ్య అని చెప్పని ఒక నేను నేను ఆర్టిస్ట్ని, నేను అది చేస్తా. బట్ ఇది బలగం ఛానల్ నుంచి నా పర్సనల్ ఒపీనియన్.
అంతే అంతే.
ఎందుకు మన మధ్య వంశ వైషమ్యాలు
చాలా పెరిగింది రమేష్ గారు. అంటే నాకు కూడా బాధ అనిపించే పరిస్థితి ఏంటంటే మాలా మాదిగల మధ్య చాలా అంతరాలు పెరిగి వర్గీకరణ వల్ల. సరే, ఇప్పుడు మోడీ గారికి ఇచ్చే ఉద్దేశం ఉంటే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
అది గ్రామాల వారీగా రెండు కులాలు కొట్టుగా వచ్చే పరిస్థితి వచ్చిందంటే నువ్వు మాలా మాది ఇంకా అంతరాలు పెరిగినాయి. ఇది అన్యాయం. అంటే కుల నిర్మూలన కోసం పాటుపడాల్సిన కళాకారులు కానీ మేధావులు కానీ కులాల కంపులో మునిగిపోయి ఇప్పుడు కొట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు నేను అదే అంటున్నా కదా, ఎంతో అద్భుతంగా సినిమాలకు పాటలు రాస్తూ అసలు కులంతో పని లేని,
అసలు ప్రభుత్వం కూడా ఏముంది, ఎవరి కులం ఎంతనో ఎవరి జనాభా ఎంతనో చేసేసి ఎవరి అలా చేసినా కూడా పంచాయతీ ఉండదు కదా. లేట్ లేట్ చేసుడు ఎందుకు?
అసలు కులం అసలు కులంతో పని లేని అక్షరంతో పని ఉన్న మిట్టపల్లి లాంటి వాళ్ళు ఇప్పుడు కులం కోసం పోట పోతున్నప్పుడు నాకు బాధ అనిపిస్తుంది.
నేను కూడా అడిగిన మిట్టపల్లి గారిని కానివ్వండి, రాజేష్ కానీ, మాటల తిరుపతిని కానీ, వీళ్ళందరినీ తిరుగు మనకి ఎప్పుడు గిట్ట లేదురా బాయ్ కులం అంటే అన్న ఏం చేద్దామన్న తప్పది, తప్పకు తప్పని పరిస్థితులు వచ్చినామన్నా అనే లెక్కలో కూడా మాట్లాడారు వాళ్ళు.
రాజేష్ కానివ్వండి, నేను నేను రాకపోతే ఆయన రాడు, నా జాతి కోసం ఎవరు వస్తారు, ఈ ముచ్చట్లని చెప్పుకుంటాం. ఒకప్పుడు మనం యాభై ఆరు అక్షరాలు మనవి, కులం కాదు మనవి.
అదే అదే
కలమని నాకు నాకు మీరు ముందు వరుసలో ఉన్నారు కదా, మీరే కదా చెప్పింది. ఇప్పుడు మీరే కులం కోసం రోడ్డు మీదకి ఎక్కి డెడ్ అండ్ కడ్డెన్ అని కొట్టుకుంటూ పాడితే what is this అని నేను అడుగుతున్నా. రేపు నువ్వు నువ్వే కదా ఈ ప్రపంచానికి నువ్వు కళాకారుడిగా పరిచయమైనవు, నువ్వు కవిగా పరిచయమైనవు, నువ్వు రచయితగా పరిచయమైనవు, నీది గొప్ప పేరు. కానీ ఇప్పుడు నువ్వు కులం మాదిగగా పరిచయం అవుతుంది నువ్వు కాదా? ఇంకోటన్నా పరిచయం చేస్తాడా? నువ్వే రోడ్డెక్కి డప్పు కొట్టుకుంటాను నీ మాదిగొని. ఏమి రైట్ అంటున్నా నేను?
కులం పేరు చెప్పుకోవడం తప్పలేదు, కానీ మనము కొన్ని
ఏ కులం కోసం రాసి కళాకారులమైన
వాస్తవ మనం జనం కోసం సమాజం కోసం రాసి
ఎవరెవరు బాధలో మన బాధలు ఎన్నో జీవితాలు మనం నిలబెడతాం, ఎన్నో చనిపోయిన వాళ్ళ జీవితాన్ని మనం నిలబెడతాం. మిట్టపల్లి ఒక్కొక్క పాట అద్భుతం. పండు వెన్నెల పల్లె నిండా రాలుతున్నప్పుడు ఆ స్తూపాలు వెలిసిన అయమ్మో సింగరేణి నన్నారన, ఎక్కడుంది అప్పుడు కులం? తల్లి నా వెలిశాల ఏడుంది కులం? ఎక్కడుంది? దేనికోసం ఈ ఫైటింగు? What is this అంటున్నా నేను.
మళ్ళా ఇంకోటి బాపి, రెండు అంటారాని కులాలు ఒకళ్ళకి చేతులు అంటే మనం చేతులు చాచే కమ్యూనిటీ యాజ అంటే ఆ పరిస్థితి నుంచి వచ్చినాం కదా.
యాచక, అవును వాస్తవం, పై కులాల దగ్గర యాచకులమే.
ఇప్పుడు వాడు రాజకీయ నాయకులు ఏ కులాలకు కుంపడి పెట్టి ఎవరెవరిని గొడవలు పెట్టిస్తున్నారో మనం ఇది మేము గ్రహించలేకపోతున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరు మీద టెన్ పర్సెంట్ అది ఓపెన్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దగ్గర దగ్గర వేసుకపోతే అది దాని మీద చర్చ లేదు. కానీ ఈ ఉన్న పదిహేను శాతంలో రెండు మాలా మాదిగ కులాలు దాని ఉపకులాలు తన్నుకొని నువ్వేంద్రా నేనేంద్రా అంటే గ్రామాలల్లో ఎంత అన్యాయం అది.
మళ్ళీ మీకు కాదు కాదు మళ్ళీ ఇప్పుడు వర్గీకరణంగానే మాల మాదిగానేనా ఆశ్రిత కులాలు ఎటు పోవాలి, ఉపకులాలు ఎటు పోవాలి? వాళ్ళ పర్సెంటేజ్ ఏంది, వాళ్ళ కథ ఏంది? వాళ్ళకి వన్ పర్సెంట్ అట. వన్ పర్సెంట్ ఇవ్వకుండా నా ఇస్తే ఏంది, మేము బిచ్చం ఎత్తుకుంటే ఏంది అంటారు వాళ్ళు. అంటే కింద వాళ్ళని ఆలోచించాం. సరే, ఇప్పుడు మాలోళ్ళు ఇన్ని రోజులు ఎక్కువ తిన్నారు, ఇప్పుడు మాదిగోళ్ళు తింటారు, తర్వాత మీ సంఖ్య పెరుగుతుంది, మీరు పోతుంటారు. మరి కింద ఉన్నోడు ఎటు పోవాలి?
ఇప్పుడు కింది కులాలలో కూడా ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఒకటే ఒక ఉద్యోగం ఒకటే ఉద్యోగం ఒకటే ఉద్యోగం తీసుకొని పక్కకు ఉండాలన్నట్టు ఇప్పుడు
వాడే వాడేంది వాడు నిష్పత్తి, వాడి సంఖ్య పెంచుకునేందుకు ఇక వేరే పోరాటం చేయాలి. ఇప్పుడు వాడు
జనాభా పెంపు పెంపుదల
పెంపుదల ఉత్పత్తి పోరాటం చేయాలి. ఇప్పుడు వాడు పక్కకు అన్నీ వదిలేసి మేము వీళ్ళకంటే పెద్దోళ్ళు, మా ఉపకులాలే పెద్దయ్యారు.
ఉత్పత్తి పోరాటం
ఎందుకు కలుపుకోరండి ఉపకులాలని? ఒకటే కులం ఎందుకు చేయవు? ఈ పోరాటం చేయొచ్చు కదా, ఇన్నేళ్ళ నుంచి ఈ పోరాటం ఎందుకు? వాళ్ళు కాదురా పోయి, అందరం దళితులమే, అందరం ఒక దగ్గర నెట్టివేయబడ్డాం. ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ, ఎస్సీ డక్కలి, ఎంది ఎస్సీ చిందు, ఇవన్నీ ఎందుకు?
ఎంత అన్యాయం అవుతుందంటే బాపి, అంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియలో కూడా ఎస్సీ ఈ ఎస్సీలు రిజర్వేషన్లో కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఓపెన్ కూడా వస్తే తీసుకుంటలేరు. ఎస్సీకి ఐదు ఉద్యోగాలు అంటే ఐదు ఉద్యోగాలు ఇష్టం కదా అంతే అని ఓపెన్లో వస్తే కూడా తీసుకునే పరిస్థితి లేదు. ఎంత అన్యాయం అది, ఎంత అన్యాయం, ఎంత ఘోరం అని చెప్పు, అది ఎంత నష్టపోతున్నాం అది ఎవరు.
మరి వారి క్యాపబిలిటీ ఎటు పోవాలి, వారి టాలెంట్ ఎటు పోవాలి?
హరీష్ రావు గారేమో అసెంబ్లీలో ఇది చర్చించినట్టు, కానీ ఇది మనం చాలా ప్రమాదంలో ఉంది. ఉన్న ఉద్యోగాలు ఇప్పుడు ఉద్యోగాలు లేవు,
నువ్వు అట్లాంటి ఇప్పుడు నీ కులాన్ని దేవుళ్ళు నిన్ను తిడతారు తెలుసా?
అంతే పరిస్థితి.
ఇప్పుడు కావాల్సుకొని నేను వాంటెడ్ అట్లా మాట్లాడతాను.
అంటే మాట్లాడే నేను కూడా మందకృష్ణ మాదిగ గారికి సుప్రీంకోర్టులో అనుకూలంగా వచ్చినట్టు మద్దతు పలికిన, ఎవరి జనాభా ప్రాతిపాదికన వాళ్ళకి ఇవ్వాల్సిందే నేనే ఫస్ట్ మందకృష్ణ గారికి నేను అభినందనలు తెలిపిన రమేష్ గారు ముచ్చట చెప్తున్నా.
రేపు పదేళ్ళ తర్వాత
కానీ కమ్యూనిటీ చర్చ ఎక్కువ వద్దు. ఈ వర్గీకరణ దీంట్లో రెండు కులాల మధ్య ఈ గొడవలు, ప్రేమగా ఉండే రోజులు కదా,
రేపు కాదు బాపి, రేపు పదేళ్ళ తర్వాత బయట సామాజిక వర్గం పెరుగుతుంది. అప్పుడు ఏం చేయాలా? వాళ్ళు ఇదే పోరాటం చేయాలనా?
అంతే ఉంది కదా.
రేపు ఇంకొక ఒలియదాసరి కమ్యూనిటీ పెరుగుతుంది, వాళ్ళు ఏం చేయాలి? అప్పుడు మళ్ళీ ఇదే పోరాటం ఎవరి మీద? మళ్ళీ ఆ ఈ కింద ఉన్న మొత్తం ఉపకులాలకు మళ్ళీ మాలోళ్ళు మాదిగలు మీరు దొరలు, ఈ దొరల మీద మళ్ళీ చేయాలి వాళ్ళు.
కుల నిర్మూలన కోసం యాక్చువల్గా మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ కుల నిర్మూలన అనేది సాధ్యం కాని విషయం భారతదేశంలో.
మరి అందులోకి అనివార్యంగా కళాకారులను లాగటం అనేది ఇంకా పెద్ద చాలా నాకు అది నాకు నచ్చట్లేదు అది ఫస్ట్.
ఇప్పుడు మేము కూడా ఇప్పుడు న్యూట్రల్గా ఉంటున్నాం బాబు. మా పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు పోకున్నా కోసమే పోయినా కోసమే ఉంది ఇప్పుడు కమ్యూనిటీ లెవెల్లో కూడా తప్పలేదు.
అవును అవును
కానీ ఎనీవే ఈ వర్గీకరణకు కూడా ఏదో ఒకటి ప్రభుత్వం తొందరగా ఎవరి జనాభా ప్రాతిపదికన ఎంతనో లెక్కలు తీసిన తొందరగా ఇచ్చేస్తే గొడవలు, ఈ ఫీల్డ్ లెవెల్ ఇవన్నీ ఇబ్బందులు, ఈ విద్వేషాలు ఇవన్నీ ఏముండవు, వైషమ్యాలు తప్పకుండా.
అవును లేకుండా పోతుంది ఈ వైషమ్యాలు.
Thank you Babu. Last ఇంకో కవితతో క్లోజ్ చేద్దామా?
నేను చెప్తా, చాలామందికి తెలంగాణలో తెలియదు rachakonda ramesh అనగానే rachakonda గుట్టలు ఉన్నాయి కాబట్టి rachakonda.
అవును, rachakonda Ramesh అయినా ఓకే.
మా ఇంటి పేరు rachakonda, మా ఇంటి పేరు rachakonda, మా ఏరియా rachakonda,
హైదరాబాద్లో కూడా rachakonda ఉంటుంది కదా, C P Commissioner.
Rachakonda communist station.
అది కూడా మా ఏరియానా, అంటే రాచకొండ గుట్టలు ఎక్కడైతున్నాయో నేను అక్కడనే పుట్టినా, కానీ మా ఇంటి పేరు కూడా అదే జెన్యున్గా. కానీ నా చరిత్ర గురించి నేను రాయకపోతే, నా చరిత్ర నేను చెప్పకపోతే, ఇన్ని రోజులు పెన్ను పట్టుకొని వెన్ను నిలబెట్టుకొని ఎందుకు, నాది నేను చెప్పాలని రాసుకున్నా. నేను ఇది యాక్చువల్గా వాయిస్ చెప్పి నేను డాక్యుమెంటరీ చేయాల్సిన కవిత్వాన్ని Balagam Tv ముందు
చెప్పేసి రెడీ. thank you, ధన్యవాదాలు. చెప్పేసేయ్, లేట్ చేయకు.
నేను చెప్తున్నా ఇక.
ఓకే.
రైట్. రాచకొండరా సర్వజ్ఞ సింగభూపాలుడి సింహపీఠమది, రేచర్ల పద్మనాయకుల పాద పద్మమది, శత్రువు కనుచూపు సోకని మహాదుర్గమది, రాచకొండ విశ్వనాథుని జ్ఞాన మార్గమది, రాతిగుడుల కళావైభవ కానాచి నా తల్లి, శిల్పకళా కోవిదులకు పాఠశాలగా విలసిల్లి, సాంప్రదాయ సాహితీ సౌరభాల విరజిల్లి, సప్త గనుమ నింగి మేడ నిగనిగలే వెదజల్లి, వేనోళ్ళ చిత్రపువ్వు వేయేళ్ల కోనేరు, ఆనవాళ్లు చెరగని సంకెళ్ళ బావి సంకెళ్ళు, గిరిశిగన కొలువైన రాములోరి ఘనకీర్తి ఆదిలోని అంతెత్తున స్వాగతమను ద్వారమదిగో, జంగముని నడినెత్తినాడు గంగతీరు కలకలలాడుతున్న చెరువుజూడు, భూమాత ఒడి నుండి వేలిసిన స్వయంభుడు ఏడడుగుల శివలింగం, కలిసిమెలిసి మొక్కంగా ఏడేడు సక్కంగా దీవెనలిచ్చే గావురాల గాలిబ్షా దర్గజూడు, లక్ష్మీ నరసింహుడు తిరిగి మరలా వెలిసేదచట నేడు, సల్లగా కావంగా వెలిసే తల్లి సర్ల మైసమ్మ, గన్నేరు గంగసాచి ఓదు పొగలే పీర్లు నాడు, కొలిసి మొక్కె దైవాలకు నిలయమైన ఆలయాలు రాచకొండరా, చెక్కు చెదరని చరిత ధిక్కారమే తన ఘనత, గుట్టకు గుండుకు పేరు తండ తండ తల్లి వేరు, చెట్లనెచ్చి సెలిమనెచ్చి చేన్లనెచ్చి శిలకలిచ్చి వాగులిచ్చి వంపులిచ్చి కాలానికి కాన్పులు గని మనుషులకు తను జీవనగని నీలోపలి అస్వలుదని, పెత్తనాల పెనువల జడి పేద గుడిసె గుండె అలికిడి, నైజమోని నకరాలు చెరబట్టగ ఎకరాలు దిక్కులేని బక్క పేగు ఆకలితో వరవంగా, కొరకొరమని రజాకారు మూకలు చెరవెట్టంగా, ఆకలిలో శోకంలో పుట్టెనదిగో విప్లవం, తిరుగుబాటు అగ్గికిలల అంతెరుగని దావానలం, చెరవట్టిన చెంచగాళ్ళ ఉరివెట్టిన రజాకార్ల తొడగొట్టిన భూస్వాముల దొరగాండ్ల పట్టేదార్ల తాపేదార్ల తరిమి కొట్టే తాసులయ్యి గెరిల్ల పోరు జోరు నడిచే రాచకొండ గుండె మీద గుర్రపు డెక్కల చప్పుడు గొడ్ గుర్రపు డెక్కల చప్పుడు డొక్కల మీద ఆడినప్పుడు పక్కటెముకలు ఇరిచినారు, ఎర్ర జెండలెత్తినారు, తల్లి గుండెల మీద చెరగని గాయాలు ఎన్నో, ఒడవని గేయాలు ఎన్నో, నేల కొరిగిన ఆ బిడ్డల కన్నీళ్లతో దాసుకుంది, దాపుకొచ్చిన ఆ బిడ్డల కన్న తల్లయ్యి చూసుకుంది రాచకొండరా.
రాచకొండ గుట్టలకు పేరు తీసినావు, ఇంటి పేరు ఇంటి పేరు తీసినావు బాబు.
రారా రాచకొండ రమేష్ రారా.
రారా రారా. Thank you, thank you Bapi. Balagam టీవీకి మంచి టైం ఇచ్చి ఇంతసేపు మాట ముచ్చట పెట్టినందుకు, మాట ముచ్చటతో పాట ఇంత అప్పుడప్పుడు పాట కూడా వినిపించినందుకు ధన్యవాదాలు.
యా,
నమస్కారం.
thank you Bapi.